జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము భక్తి యోగము పదహారవ శ్లోకము. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధః సర్వారంభ పరిత్యాగీ యో మద్భక్తః సమే ప్రియః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఏ భక్తుడైతే ఆత్మ కంటే ఇతరమైనటువంటి వాటి యందు ఆసక్తి కలిగి ఉండడో, ఆత్మ కంటే ఇతరమైనటువంటి ఫలముల యందు కోరిక కలిగి ఉండడో, ఏ భక్తుడైతే దుష్టమైనటువంటి ఆహారాన్ని స్వీకరించకుండా వెలుపల లోపల శుద్ధిని కలిగి ఉంటాడో, ఏ భక్తుడైతే శాస్త్రములో చెప్పబడినటువంటి కర్మలను ఆచరించటములో నేర్పరితనాన్ని చూపిస్తూ ఉంటాడో, ఏ భక్తుడైతే శాస్త్రములో చెప్పబడనటువంటి మన పూర్వుల చేత ఆచరింపబడనటువంటి వాటి యందు శ్రద్ధను చూపించడో, అంటే ఉపేక్ష కలిగి ఉంటాడో, ఏ భక్తుడైతే శాస్త్రములో చెప్పబడినటువంటి కర్మలను ఆచరిస్తూ ఉంటే ఎదురయ్యే సమస్యలకు, సుఖ దుఃఖాలకు కలత చెందడో, వ్యధ చెందడో, ఏ భక్తుడైతే నన్నే సంతతము భజిస్తూ ఉంటాడో ఆ భక్తుడు నాకు చాలా ఇష్టమైనటువంటి వాడు అంటూ శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మసాక్షాత్కారమును చేసుకోవాలి అని అనుకునేటటువంటి వారు నిష్కామ కర్మయోగాన్ని చేస్తూ ఉంటారని, అలా చేస్తూ ఉండేటటువంటి వారు కలిగి ఉండవలసినటువంటి లక్షణాలని, ఆ లక్షణములు కలిగి ఉంటే తనకు అత్యంత ప్రీతిపాత్రులు అవుతారని స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు ఉపదేశిస్తూ ఉన్నటువంటి లక్షణములను మనలో సంస్కరించుకునే ప్రయత్నము చేస్తూ భగవానుణ్ణే శరణు వేడుకుంటూ శ్రీమన్నారాయణుణ్ణి పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుణ్ణే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధః సర్వారంభ పరిత్యాగీ యో మద్భక్తః సమే ప్రియః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారిని ఈ రకంగా స్తోత్రం చేస్తూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు. ఓ నరసింహస్వామి, నీ యొక్క భయంకరమైనటువంటి రూపము కంటే ఈ సంసార చక్రాన్ని చూసి భయపడుతున్నాను తండ్రి. ఈ సంసార చక్రము నుండి విముక్తిని పొందాలంటే కేవలం నీ పాద సన్నిధిని ఆశ్రయించటము ఒక్కటే ఉపాయము కదా. ఓయి భగవంతుడా, నన్ను ఎప్పుడు నీ పాదాల చెంతకు చేర్చుకుంటావు తండ్రి. భూమన్ భ్రమామి వద మే తవ దాస్యయోగం. ఓయి భగవంతుడా, నీ సేవలో ఉండటం అనేది ఒక్కటే ఈ సంసార చక్రమును తప్పించుకోవడానికి నిజమైనటువంటి ఉపాయము కదా. అట్లాంటి నీ సేవను దయచేసి నాకు అనుగ్రహించవా. ఓ నరసింహదేవా, పరమభక్తుల యొక్క పరమహంసల యొక్క సాంగత్యములో నన్ను ఉంచు, వారి శ్రీపాద సేవలో నన్ను ఉంచు. అప్పుడు వారి అనుగ్రహ ప్రభావము చేత నేను నీ మహిమలను కీర్తించగలుగుతాను. ఓ నరసింహస్వామి, నువ్వే కనుక ఎవరినైనా అనుగ్రహించకూడదు అని అనుకుంటే ఇక వారికి ఈ లోకములో ఎవ్వరూ రక్షకులు కాలేరు కదా. వారికి తల్లిదండ్రులు రక్షకులు కాలేరు, వారికి వచ్చినటువంటి వ్యాధులకు మందులు రక్షకములు కాలేవు. వారు సముద్రములో మునుగుతున్నప్పుడు వచ్చినటువంటి నావ కూడా వానిని రక్షించలేదు కదా. అంటే భగవంతుడా, నువ్వు ఒక్కసారి కనుక ఇక ఉపేక్షిస్తే ఎవ్వరూ వారిని ఈ లోకములో రక్షించలేరు కదా. హో స్వామి, ఈ సృష్టిలో అందరూ సత్వరజస్తమో గుణములకు ప్రభావితులయ్యే ఉన్నారు, బ్రహ్మ నుండి చీమ దాకా. ఈ సృష్టిలోని పదార్థములన్నీ నీ చేతనే నియమించబడుతూ ఉంటాయి కదా. ఈ సృష్టిలోని పదార్థములన్నీ నీ అందే ఉన్నాయి. ఈ సృష్టిలోని పదార్థములన్నీ నీ వలననే ఉన్నాయి. ఈ సృష్టిలోని పదార్థములన్నీ నీకు మాత్రమే చెందినవై ఉన్నాయి. ఈ సృష్టిలోని పదార్థములన్నీ నీ కొరకే ఉన్నాయి. ఈ సృష్టిలోని పదార్థములన్నీ నువ్వే కదా తండ్రి.
నువ్వు లోపల వ్యాపించి నియమించినటువంటి వస్తువంటూ ఈ సృష్టిలో ఏదీ లేదు కదా. అట్లాంటి ఓయి భగవంతుడా, నిన్ను మాత్రమే శరణు వేడుకోవటము ఒక్కటే ఈ సంసార చక్రాన్ని, ఈ సంసార సాగరాన్ని దాటడానికి ఉపాయము కదా తండ్రి అంటూ ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము పదహారవ శ్లోకము. అనపేక్ష శుచిర్దక్షః ఉదాసీనో గతవ్యధః సర్వారంభ పరిత్యాగీ యో మద్భక్తః సమే ప్రియః. అనపేక్ష శుచిర్దక్షః ఉదాసీనో గతవ్యధః సర్వారంభ పరిత్యాగీ యో మద్భక్తః సమే ప్రియః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.